కళ్యాణ్ రామ్ హీరోగా నూతన దర్శకుడు ప్రదీప్ చిలుకూరి దర్శకత్వంలో రూపొందిన arjun son of vyjayanthi చిత్రం శుక్రవారం విడుదలైంది. ఈ చిత్రంలో విజయశాంతి, కళ్యాణ్ రామ్ల నటన ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. తల్లి కొడుకులుగా వారి నటనకు ప్రశంసలు లభిస్తున్నాయి. చిత్ర విజయోత్సవ మీడియా సమావేశంలో కళ్యాణ్ రామ్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఈ చిత్రంలోని ఒక సన్నివేశం తన కుమారుడికి బాగా నచ్చిందని ఆయన అన్నారు. ఇంతవరకు భారతీయ సినిమాలో తాను అలాంటి సన్నివేశం చూడలేదని తన కుమారుడు చెప్పాడని, ఈ విషయంలో గర్వంగా ఉందని తన కుమారుడు అన్నట్లు కళ్యాణ్ రామ్ తెలిపారు. ప్రేక్షకుల నుంచి ఊహించిన దానికంటే మంచి స్పందన లభించిందని కళ్యాణ్ రామ్ పేర్కొన్నారు. శ్రీకాంత్ పోషించిన పాత్రలోని ట్విస్ట్ చాలామందికి నచ్చిందని ఆయన అన్నారు. తల్లిదండ్రుల పట్ల మన బాధ్యతను గుర్తుచేసే చిత్రమిదని కళ్యాణ్ రామ్ తెలిపారు.
Subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.